కాంగ్రెస్ లోకి ఆరుగురు ఎమ్మెల్సీలు భానుప్రసాద్, సారయ్య, ఎంఎస్ ప్రభాకర్, ఎగ్గె మల్లేశం, దండ విఠల్, దయానంద్ సైతం అంటూ ఇక రేవంత్ మున్షితో ఎమ్మెల్సీలు. ఒక్కసారి జూమ్ చేసుకో వీళ్ళని, ఒక్కసారి జూమ్ చేసుకో వంశీ, ఎంత మంచిగా ఉన్నారు చూడిగా. అర్ధరాత్రి చేరిరు దొంగల లెక్క బ్రహ్మాండంగా. BRS పార్టీకి మరో భారీ షాక్ తగిలింది. ఎందుకోసం అంటున్నా అంటే పార్టీ మారిన వాళ్ళని దొంగలని రాళ్లతో కొట్టి చంపమని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ ఇలా ముందర ఎట్లా నిలబడ్డ బుద్ధి అవుతుందో నాకైతే అర్థమైతలేదు. ఆరుగురు ఎమ్మెల్సీలను ఒకేసారిగా జాయిన్ చేసుకున్నాడు. మరి గతంలో మీ ఎమ్మెల్యేలను పోయి వాళ్ళు తీసుకున్నప్పుడు అమ్ముడు పోయినరంటివి, వాళ్ళు కొనుక్కున్నారంటివి, ఏమేమో చెప్తివి ఎలా, మరి ఈ రోజు ఏం చెప్తావు? ఇగో ఆరుగురు ఎమ్మెల్సీలు భానుప్రసాదరావు, దండ విఠల్, బసవరాజ్ సారయ్య, ఎంఎస్ ప్రభాకర్, బొగ్గారపు దయానంద్, ఎగ్గె మల్లేశం గురువారం అర్ధరాత్రి ఒకేసారి కాంగ్రెస్ లో చేరారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ హైదరాబాద్ చేరుకున్న వెంటనే ఎప్పుడెప్పుడు వస్తారా అని ఇట్లా కాసు కూసున్నట్టు దొంగలు. ఇక ఎప్పుడు వస్తాడు రేవంత్ రెడ్డి, ఎప్పుడు పోయి చేరదాం, ఇంత ఇంత అధ్వానమా, ఇంత దారుణమా? ఇడికెళ్ళిగా కాంగ్రెస్ కండువా కప్పి ఆ పార్టీలోకి ఆహ్వానించారు. తెల్లవారితే అమావాస్య, మంచి ముహూర్తం చూసుకోరు ఇల్లుగా. తెల్లారితే అమాస, ఇక ఇంత లోపట్నే కథం పట్టాలనుకుర్రు. ఇంకా నయం మొత్తానికి మొత్తం 23 మంది రాలేదు ఇక కట్టకట్టుకొని. మంచి ముహూర్తం లేకపోవడంతో ఢిల్లీ నుంచి సీఎం ఏం లగ్గం చేస్తున్నారు నాకు అర్థం కాలేదు. ముహూర్తం దేనికి ఇది? మంచి ముహూర్తం అంటే ఒక పార్టీ నుంచి ఒక పార్టీలోకి మారేది దొంగలు, పైగా అది కూడా ముహూర్తం చూసుకొని మారుతారట. గ్రేట్ కదా ఇది. లేకపోవడంతో ఇగో సీఎం రాక కోసం సుమారు 2 గంటల పాటు ఆరుగురు ఎమ్మెల్సీలు ఎదురు చూసి అర్ధరాత్రి టైంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. కేసీఆర్ కి చెప్పొచ్చిర్రు, అసలు చెప్తా అయిపోతుండే పాపం, బాపు పోయేస్తాం మళ్ళా అని చెప్పి. భానుప్రసాద్, బసవరాజ్ సారయ్య, ఎంఎస్ ప్రభాకర్ BRS కన్నా ముందు కాంగ్రెస్ లో పనిచేశారు. ఎగ్గె మల్లేశం టీడీపీలో కొనసాగారు. బొగ్గారపు దయానంద్, దండ విఠల్ రాజకీయ ప్రస్థానం BRS తోనే ప్రారంభమైంది అంటూ ఇక మండలిలో 12కు పెరిగిన కాంగ్రెస్ బలం. యాక్చువల్ గా మండలిలో ఎంత బలం ఉందో ఒక్కసారి చూడండి, చూపిస్తాను నేను మీకు. శాసన మండలిలో ఉన్నటువంటి బలం కాంగ్రెస్ కి ఎంత, అట్లే BRS కి ఎంత అనేది ఒకసారి చూద్దాం. BRS కి అయితే 23 మంది ఉండే. సో ఇక్కడ చూద్దాం ఒకసారి ఎవరెవరు ఉన్నారు ఇంకా. అయ్యో ఇక్కడ చూడండి, మొత్తం సీట్లు 40 సీట్లు ఉంటాయి మండలిలో. ఈ 40 సీట్లలో 34 ఏమో ఎలక్టెడ్ ఉంటాయి. అంటే పట్టభద్రుల ద్వారా కావచ్చు, టీచర్ల ద్వారా కావచ్చు, లేదంటే ఆ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల నుంచి కావచ్చు, ఇట్లా ఎమ్మెల్యేల నుంచి కావచ్చు, ఎన్నుకోబడిన వాళ్ళందరూ కూడా 34 మంది ఉంటారు. ఇక్కడ ఈ ఆరుగురు మాత్రం నామినేటెడ్ ఉంటారు. ఈ నామినేటెడ్ లా చూపిస్తా ఎవరెవరు ఉన్నారో. ఇగో మొత్తం 40 సీట్లలో ఇక్కడ చూడండి క్లియర్ గా 23 సీట్లు BRS కు ఉన్నాయి. మండలిలో 23 సీట్లు BRS కు ఉన్నాయి. ఇక్కడ బీజేపీకి ఒక సీట్ ఉంది, ఇండిపెండెంట్లు ఇద్దరు ఉంటే ఇక 2 వేకెంట్ ఉన్నాయి. ఇక్కడ ఎంఐఎంకి ఒక 2 ఉన్నాయి, కాంగ్రెస్ కు 4 ఉండే. ఈ 4 కాస్త ఇవాళ ఎంత పెరిగింది అనేది ఇక్కడ క్లియర్ గా ఇవాళ చూసినాం మనం. ఇగో దండ విఠల్ ఇంకా BRS లో ఉన్నట్టుగా, అంటే ఇలా ఇంకా మార్చలేదు వికీపీడియా. రాత్రి కదా ఈ దొంగలు మారింది, అప్పటికప్పుడు పాపం వాడేం చేస్తాడు, ఏరికలు రాయమంటారు అప్పటికప్పుడు. వీళ్ళంతా భానుప్రసాదరావు వీళ్ళందరూ ఏదైతే ఉన్నారో ఇగో ఇది కంప్లీట్ గా ఆ ఉన్నోళ్ళంతా కూడా ఇగో కాన్స్టిట్యున్సీ. ఇక్కడ తీన్మార్ మల్లనేమో నల్గొండ, వరంగల్, ఖమ్మం నుంచి గెలిచాడు కదా మొన్న ఆయన. ఇగో సురభి వాణిదేమో మహబూబ్ నగర్, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లా నుంచి గెలిస్తే, జీవన్ రెడ్డి నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్ నుంచి గెలిచాడు. సో వీళ్ళు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు వీళ్ళు. సో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు, ఇది టీచర్ ఎమ్మెల్సీలు. సో ఈ టీచర్ ఎమ్మెల్సీలు కాకుండా ఇగో నామినేటెడ్ బై గవర్నర్, 2 వేకెన్సీ ఉన్నాయి. గవర్నర్లు ఆల్రెడీ గతంలో కూడా పాడి కౌశిక్ రెడ్డి పంపించారు, అప్పుడు పంపిస్తే కొన్ని రోజులు పెండింగ్ పెట్టింది, అందుకే ఆయన కోపం వచ్చి ఏది పడుతుంది మాట్లాడింది ఆ కాలంలో. అయితే ఇగో వీళ్ళు నామినేటెడ్ ఎమ్మెల్సీలు. ఇండ్లకెళ్ళి కూడా ఇగో బొగ్గారపు దయానంద్, బసవరాజ్ సారయ్య, వీళ్ళిద్దరు కూడా ఇలా చేరిండ్రు. కంప్లీట్ గా బలాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉంది కాంగ్రెస్. ఇక్కడ చూడండి, ఇగో 4 సీట్లు కాంగ్రెస్ కుంటే 23 సీట్లు BRS కుండే. ఇందులోంచి 6 రాత్రికి రాత్రి దొంగల లెక్క జాయిన్ అయిపోయినరు. పార్టీ మారినోని రాళ్లతో కొట్టి చంపమన్న రేవంత్ రెడ్డి ఎలా పార్టీ మార్చుకుంటా ఉన్నాడు, ఒక్కొక్కలను లోపలికి చేర్చుకుంటా ఉన్నాడు. ఇది అవసరమా? ఏం అవసరము? ఇక్కడ చూడండి, ఇంకా శాసన మండలిలో మొత్తం 40 మంది ఎమ్మెల్సీలు ఉన్నారు. వీరిలో గతంలో కాంగ్రెస్ తరపున జీవన్ రెడ్డి మాత్రమే కొనసాగగా ఇటీవల జరిగిన ఎన్నికల్లో బల్మూర్ వెంకట్ కి అట్లే మహేష్ కుమార్ గౌడ్ కి అట్లే తీన్మార్ మల్లన్న అదనంగా చేరారు. మహేష్ కుమార్ గౌడ్ కి బల్మూర్ వెంకట్ కి ఎమ్మెల్యేల కోటాలో ఇస్తే ఇక ఇప్పుడు తీన్మార్ మల్లన్న మొన్న పట్టభద్రుల ఎమ్మెల్సీలకు గెలిచిండు. సో ఇక్కడ మరోవైపు పట్నం మహేందర్ రెడ్డి, కూచుకుల్ల దామోదర్ రెడ్డి హస్తం పార్టీకి మద్దతు ఇస్తున్నారు. 2 నామినేటెడ్ పోస్టులు ఖాళీగా ఉండడంతో త్వరలో అవి సైతం కాంగ్రెస్ ఖాతాలోకి రానున్నాయి. శాసన మండలిలో BRS కి ఎక్కువ బలం ఉండడంతో ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలల్లా, విధానపరమైన నిర్ణయాలల్లా, లేదంటే బిల్లులను పాస్ చేసుకోవాల్సిన పరిస్థితులల్లా శాసన మండలిలో తిరస్కరించి పంపిస్తారేమో, శాసన మండలిలో ఒకవేళ ఆపుతారేమో అన్న భయంతోని అక్కడ కూడా బలం పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇక్కడ చూడండి ఒకసారి, బిల్లులకు ఆమోదించడం లభించడం కష్టమేనని బిల్లుల ఆమోదం కోసం మాత్రం ప్రయత్నం. ఎందుకోసం అంటే ఇక్కడ అదే సమయంలో కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్షతో ఒకేసారి 6గురిని BRS కు చెందిన 6 ఎమ్మెల్సీలను చేర్చుకుంది. శ్రావణ మాసంలో మరికొంతమందిని సైతం చేర్చుకున్న తర్వాత విలీనం ప్రక్రియ పూర్తి కానుంది. ప్రభుత్వం త్వరలోనే కూలిపోతుందంటూ BRS BJP నేతలు తరచూ కామెంట్ చేస్తుండటంతో సమయంలో కాంగ్రెస్ పకడ్బందీ ప్లాన్ తో చేరికలకు శ్రీకారం చుట్టిందంటూ ఇగో మొత్తానికి చేసిన ప్రయత్నం ఏంటిదంటే వీళ్ళు 6 నెలలకు ప్రభుత్వం పడిపోతుంది, సంవత్సరం వరకు మాత్రమే ఉండగలుగుతారు, ఆ తర్వాత ఉండరు అని చెప్పారు కదా, ఆ భయానికే చేర్చుకుంటామని వీళ్ళు చెప్తా ఉన్నారు. కానీ అసలు విషయం ఏంటిదంటే ఎవ్వనికి సిగ్గులేదు. ఆ రోజు వానికి సిగ్గులేదు, ఈ రోజు వీళ్ళకు సిగ్గులేదు. ఆ రోజు వాళ్ళు చేసినదేమో కరెక్ట్ అని చెప్పారు, సంసారం అని చెప్పారు. ఇప్పుడు వీళ్ళు ఇట్లా చేస్తేనేమో ఇది అంటారు. నేనేమంటున్నా అంటే రేవంత్ రెడ్డి మరి ఆ రోజైతే రాళ్లతో కొట్టి చంపమంటివి, పార్టీ మారినోండి, దొంగలు అమ్ముడు పోయిరని చెప్తివి, ఈ రోజు నీ దగ్గరకు వస్తున్న వాళ్ళంతా ఎందుకోసం వస్తున్నారు, ఎవరి కోసం వస్తున్నారు, ఏ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఏ నియోజకవర్గ ప్రయోజనాల కోసం వస్తున్నారు ఒకసారి చెప్పాలి. ఇవాళ ఎమ్మెల్సీలపై ఫోకస్ షిఫ్ట్ అంటూ ఇంతకాలం ఎమ్మెల్యేల చేరికపై రాష్ట్రంలో రాజకీయ చర్చలు జరగ్గా ఊహకందని తీరులో కాంగ్రెస్ తన ఫోకస్ ఎమ్మెల్సీలపై షిఫ్ట్ చేసింది. ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరుతున్నట్టు వార్తలు బయటకు రావడంతో బీఆర్ఎస్ అలర్ట్ అయింది. అనుమానం ఉన్న ఎమ్మెల్యేలను యాక్చువల్ గా కేసీఆర్ గాని లేకపోతే బీఆర్ఎస్ గాని అందరూ అనుకున్నది ఏంటిదంటే ఎమ్మెల్యేలను లాక్కపోతా ఉన్నారు, ఒక్కొక్క ఎమ్మెల్యే జాయిన్ అయిపోతాడు, ఇక అందరూ బీఆర్ఎస్ ఎల్పీ అంతా జాయిన్ అయిపోతుంది అని చెప్పి అనుకుంటున్న సమయంలో ఏర్పడకుండా దొంగలాగా పక్కదారి నుంచి అసలు ఎమ్మెల్సీల మీద దృష్టి ఎవరికి లేదు, మొత్తం ఎమ్మెల్సీలనే మార్చుకోవడానికి ప్రయత్నం చేసి ఆరుగురిని ఒకే ఒక్కసారి సింగిల్ గా ఇక్కడ చూడండి, ఇగో హాజరైన వారిలో చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య ఢిల్లీ వేదికగా కాంగ్రెస్ లో చేరారు. ఎమ్మెల్యేలను కాపాడుకోవడంపై బీఆర్ఎస్ సీరియస్ గా దృష్టి పెట్టిన సమయంలో ఆ పార్టీ ఊహకందకుండా కాంగ్రెస్ భిన్నమైన వ్యూహాన్ని రూపొందించింది అంటూ పూర్తిగా ఇగో ఖాళీగా ఉన్న ఇక్కడ చూడండి, బీఆర్ఎస్ కి 19, మొత్తం స్థానాలు 40 అయితే ఖాళీగా ఉన్నాయి 2, బీఆర్ఎస్ 19, కాంగ్రెస్ 12 అయినాయి. ఇప్పుడు నామినేటెడ్ 2, మజ్లిస్ 2, బీజేపీ 1, ఇండిపెండెంట్ 1, పిఆర్టీ 1 అంటూ పూర్తిగా ఇలా 19 సీట్లు బీఆర్ఎస్ ఉంటే 12కు కాంగ్రెస్ వచ్చింది. ఇంత ఈ నలుగురిని ఈ ఐదుగురిని కూడా ఇక్కడ ఉంచకుండా ఆయన వీళ్ళ మందలు కలుపుకుంటారు, అది నో డౌట్, మనం చూస్తాం ఇక అతి త్వరలో. అయితే ఇక్కడ